ప్రైజ్ the lord, దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభునామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అరుణోదయమున దేవుని ఘనమైన నామాన్ని స్తుతించే ధన్యత దేవుడు మనకి ఇచ్చినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తూ, చేయని మీ అందరికీ కూడా ప్రభునామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినం ప్రభువుతో అనుదిన ఆశీర్వాదాలు, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అరుణోదయమున దేవుని ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి, కీర్తన గ్రంథం నుండి 52వ కీర్తన, 52వ కీర్తన మనము జ్ఞాపకం చేసుకొని చదువుకుందాం. గమనించండి, 8వ వచనం చూద్దాం. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుతున్నాను అని భక్తుడు తెలియజేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, గమనించండి, మనం దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండుట దేవుని యొక్క చిత్తం. ఎందుకంటే దేవుని మందిరము పవిత్రమైనది, దేవుని మందిరము పరిశుద్ధమైనది, దేవుని మందిరము పరలోకు గవిని అని యాకోబు చెప్పిన రీతిగా దేవుని యొక్క సాన్నిధ్యంలో మనం దేవుని మందిరములో ఆయన శ్రేష్టమైన కృపలు పొందుటకు పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఒలీవ చెట్టుకు ఒక ప్రత్యేకత ఉన్నది. దేవుని గమనించండి, ఒలీవ చెట్టుకు ఒక ప్రత్యేకత. ఏంటి ఆ ప్రత్యేకత అంటే, ఒలీవ చెట్టు ఏపుగా పెరుగుద్ది, బాగా పెరుగుద్ది. పెరగటం మాత్రమే కాదు, అది చక్కని ఫలాలు ఫలిస్తున్నట్టుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. కనుకనే ఒలీవ చెట్టు అనేది చాలా ప్రాముఖ్యమైనది. 128వ కీర్తన మనం గమనిస్తే, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నీ లోగిట నీ భార్య ఫలించే ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కలు భక్తులు తెలియజేస్తారు. నిజమే, దేవుని గమనించండి, పిల్లలు ఎలాగుంటారంటే ఒలీవ మొక్కలు. అంటే ఒలీవ మొక్క ఎలాగా ఏపుగా పెరుగుతుందో, ఎంత ఎదుగుదల ఉంటుందో, మన బిడ్డలు కూడా దినదిన ప్రవర్ధమానంలో ఎదగాలని దేవుని యొక్క ఉద్దేశం. ప్రభు యేసు క్రీస్తు వారు వయసునందు, జ్ఞానమందు, దేవుని దయందు, మనుషులందు ఎలాగ వర్ధిల్లాడో మన పిల్లలు కూడా అలాగ వర్ధిల్లాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే ఒలీవ మొక్కను సాదృశ్యముగా ఉంచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. బిడ్డల యొక్క ఎదుగుదలకు ఒలీవ మొక్క, ఒలీవ చెట్టు సాదృశ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని మనం కూడా దేవుని మందిరానికి వస్తే పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటాం. ఒలీవ చెట్టు ఎలాగ పచ్చగా ఉంటుందో మనం ఆత్మీయ జీవితంలో, అనురాగ జీవితంలో మనము దేవుని సన్నిధిలో మరి నిజముగా మరి సస్యశ్యామలముగా పచ్చగా ఉంటామన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఇక్కడ భక్తుడు ఈ మాటలు తెలియచేసి, ఎందుకంటే ఒలీవ చెట్టుకు ఒక ప్రత్యేకత ఉన్నది.
ఒలివ చెట్టును దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. ఒలివ కొండకు వెళితే ఒలివ చెట్టు ఎంతో ఏపుగా పెరుగుతాయి. అంత మాత్రమే కాదు, చిన్న రాయి పగలగొడితే ఆ చిన్న రాయిలో చిన్న ఒలివ చెట్టు ఉంటుంది. పెద్ద రాయి పగలగొడితే ఆ రాయిలో పెద్ద ఒలివ చెట్టు ఉంటుంది. అలాగా ఆ రాళ్ళలో కూడా ఒలివ చెట్టు ఉన్నట్లుగా దేవుని బిడ్డ ప్రత్యక్ష సాక్షిగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకని భక్తులు అంటున్నారు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను. మనం కూడా దేవుని ఆలయంలో, దేవుని మందిరంలో పచ్చని చెట్టు ఎలాగా ఆనందకరంగా ఉంటుందో, మరి ఆప్యాయతగా ఉంటుందో, ఆహ్లాదంగా ఉంటుందో, మనం కూడా అలాగ ఉండాలని దేవుని యొక్క ఉద్దేశమని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకో. అలాంటి వారు ఎలాగుంటారు? నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుతారు. కనుక నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యం. నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తూ, నమ్మితే దేవుని కార్యాలు చూస్తూ, నమ్మితే దేవుని ఆశీర్వాదాలు పొందగలమన్న లేఖనాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగిస్తాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని బిడ్డలారా గమనించండి, ఒలివ చెట్టుకు ఒక ప్రత్యేకత ఉన్నది. అలాగే ప్రతి మానవుని కూడా ఒక ప్రత్యేకత దేవుడు ఇవ్వాలని ఆలయానికి వస్తే ఆశీర్వాదాలు ఉంటాయి, ఆలయానికి వస్తే దేవుని కృపావరాలు ఉంటాయి, ఆలయానికి వస్తే దేవుని శ్రేష్టమైనటువంటి కృప దేవుడు కుమ్మరిస్తాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. అందుకనే ఆలయంలో దేవుడు ఉన్నాడు, పరిశుద్ధ ఆలయంలో దేవుడు ఉంటాడు. కనుక దేవుని ఆలయంలో నీవు నేను ఒలివ చెట్టు వలె, పచ్చని ఒలివ మొక్క వలె, మల చెట్టు వలె ఎదగాలని, మరి ఫలించాలని, ఫలభరితంగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, భక్తులు నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె. దేవుని మందిరం ఆశీర్వాదానికి గుర్తు, దేవుని మందిరం అనురాగానికి గుర్తు, దేవుని మందిరం ఆశీర్వాదంతో నింపబడుట గుర్తని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని ఆశీర్వాదాలు పొందుటకు దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె మనం ఎదగాలని, దేవుని సన్నిధిలో వర్ధిల్లాలని, దేవుని కృపావరాలు పొందాలని, దేవుని ఆశీర్వాదాలు పొందాలని, దేవుని అనురాగములు మనం పెంచబడాలన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున దేవుని బిడ్డ కోరుకుందాం. నీవు నేను దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టులాగా ఉండాలి. దేవుని మందిరానికి వెళితే మనము పచ్చని ఒలివ చెట్టులాగా ఉంటాం. మన పిల్లలు అలాగ వర్ధిల్లుతారు. మన కుటుంబం ఆశీర్వదించబడుతుంది. మన కుటుంబంలో దేవుని దీవెనలు ఉంటాయి. మన కుటుంబానికి దేవుని కృపావరాలు దేవుడు కుమ్మరిస్తున్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో నీవు నేను ఆయన మందిరంలో పచ్చని ఒలివ చెట్టు ఉన్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయునుగాక. ఆమేన్. May God bless you.